Hi dear friends, welcome to మన తెలుగు హాస్టల్. నేను మీ సురేష్. ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ రెస్పెక్ట్, మర్యాద. మర్యాదే మన అసలైన బలం. Respect gives you power. ఈ ప్రపంచంలో డబ్బుతో చాలా కొనవచ్చు, కానీ మర్యాదతోనే మనిషిని గెలుచుకోవచ్చు. నీకు నిజంగా గౌరవం రావాలంటే నువ్వు ముందు గౌరవించడం నేర్చుకోవాలి. మర్యాద అంటే భయంతో వంగిపోవడం కాదు, మర్యాద అంటే మనం విలువను మనమే కాపాడుకోవడం. నువ్వు చిన్నవాడివైనా సరే మర్యాదగా మాట్లాడితే నీ మాటలకు బలం వస్తుంది. పెద్దవాడివైనా సరే మర్యాద లేకపోతే నీ స్థానం తగ్గిపోతుంది. ఈ సమాజంలో ఒక నిజం ఉంది, గట్టిగా అరిస్తే కాదు, శాంతిగా మాట్లాడితే గౌరవం వస్తుంది. నీ ప్రవర్తనే నీ పరిచయం, నీ మాటలే నీ గుర్తింపు. ఒక్కసారి ఆలోచించు, మర్యాదగా ఉన్న వ్యక్తిని ఎవరు ద్వేషిస్తారు? అతని వెనక అవకాశాలు వస్తాయి, అతని దగ్గరికి విజయాలు నడిచి వస్తాయి. నిన్ను తక్కువగా చూసే వాళ్ళకి నువ్వు ఇచ్చే ఉత్తమ సమాధానం మర్యాదతోనే నిండిన విజయం. కోపంతో కూడా మాటల్ని కంట్రోల్ చెయ్యి, వినడం నేర్చుకో, చిన్నవారిని గౌరవించు, పెద్దవారిని అర్థం చేసుకో. ఇవి చేస్తే చాలు, మర్యాద నిన్ను ఎక్కడికో తీసుకెళ్తుంది. గుర్తుపెట్టుకో, మర్యాద ఒక అలవాటు కాదు, అది ఒక శక్తి. ఆ శక్తి పెంచుకుంటే నీ జీవితాన్ని ఎంతో ఎత్తుకు తీసుకెళ్తుంది. ఈ మాటలు నీ మనసు తాకితే లైక్ చెయ్యి, నీ జీవితాన్ని మార్చాలనుకుంటే సబ్స్క్రైబ్ చెయ్యి. ఎందుకంటే ఇక్కడ మాటలు కాదు, మార్పు ఉంటుంది. విషయాల్ని మీలో ఎంతమంది కొత్తగా తెలుసుకున్నారో కింద కమెంట్ చేయండి. మరిన్ని అమేజింగ్ వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye, have a great day.